పార్టీ నాయకులు కందుల రామరెడ్డి, నందిగాం ఫ్రాంక్లిన్ పాల్గొన్నారు. ఈకేవైసీ చేయించుకోవాలంటూ యూనియన్ బ్యాంక్ వారిట వాట్సాప్ గ్రూపులలో నకిలీ మెసేజ్లు, పీడీఎఫ్లు అలాగే రావడం బాధాకరమని Komarolu union bank manager Abdul Farooq ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఇటీవలే వాట్సాప్ గ్రూపులలో యూనియన్ బ్యాంక్ వారి పేరిట ఈకేవైసీ చేయించుకోవాలంటూ సైబర్ మెసేజ్లు హల్చల్ చేస్తున్నాయి. ఈ సందర్భంగా ఉదయం న్యూస్ ప్రజలకు మోసపోకుండా ఈ విషయంపై బ్యాంక్ మేనేజర్ను వివరణ కోరగా మేనేజర్ అబ్దుల్ ఫరూక్ మాట్లాడుతూ వాట్సాప్ గ్రూప్లలో వస్తున్న ఈకేవైసీ అనేది ఖచ్చితంగా సైబర్ నేరాలకి సంబంధించిందేనని, బ్యాంక్ వారు ఎప్పుడు అలా పెట్టరు అని, బ్యాంక్ వారు ఫోన్ చేసి వివరాలు అడుగుతారని లేదా మామూలు మెసేజ్ పంపుతారని, ఇది ఖచ్చితంగా సైబర్ నేరానికి చెందిందని, వారు పంపిన దానిలో పీడీఎఫ్ ఓపెన్ చేసి వివరాలు పంపితే పంపిన వారి బ్యాంకులు నగదు మొత్తం దోచుకుంటారని, కావున మండల ప్రజలు ఎవరూ కూడా ఇలాంటి వాట్సాప్ మెసేజ్లను పీడీఎఫ్లను ఓపెన్ చేయవద్దని ఈ సందర్భంగా కోరారు.
కొమరోలు మండల ప్రజలకు, చుట్టుపక్కల ఉండే ప్రాంతాల బ్యాంకు వినియోగదారులకు ఒక చిన్న విజ్ఞప్తి. నేటి కాలంలో టెక్నాలజీ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఈ టెక్నాలజీ వల్ల సద్వినియోగం చేసే వాళ్ళు బాగానే ఉంటారు, కానీ దీనిని దుర్వినియోగ దుర్వినియోగం కూడా చేస్తున్నారు. ఎలాగంటే, రీసెంట్గా మాకు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి వినియోగదారులు వచ్చి చెప్పారు, సార్ మాకు మీ యూనియన్ బ్యాంక్ దగ్గర నుంచి కేవైసీ అప్డేషన్ కోసమని, ఆధార్ అప్డేషన్ కోసమని ఇలా ఆన్లైన్లో మెసేజెస్ వస్తున్నాయి. సో బ్యాంక్ వాళ్ళని తక్షణమే స్పందించి దీని బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి మీరు చేస్తారా లేకుంటే మేము చేయమంటారని వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. సో ఇటువంటివన్నీ ఖచ్చితంగా ఆన్లైన్ మోసాలే, సైబర్ క్రైమ్ మోసాలే ఇవి. ఏదైనా సరే బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసేసి మీ ఆధార్ కార్డు ఇలా చేసుకుని బ్యాంక్ వాళ్ళు చెప్తారు, అంతే తప్పనిచ్చి మీకు ఆన్లైన్లో మొబైల్స్ యాప్లో రావడం కానీ, ఏదన్నా లింక్ షేర్ చేసుకోవడం కానీ ఇటువంటివి రావు. సో దీనిని ముఖ్యంగా మీరు పరిగణించి గమనించగలరు. అదేవిధంగా బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆధార్ అప్డేషన్ కోసము, మీ కేవైసీ అప్డేషన్ కోసము మీకు లెటర్ వస్తుంది, అంతే తప్ప నుంచి మొబైల్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ లింక్ అయితే ఏది రాదు. ఇది ఇది కూడా ఒకటి గమనించవలసిన విషయము. తర్వాత చాలామందికి ఫోన్ చేశారు కొంతమంది నార్త్ వాళ్ళు ఎక్కువగా, వాళ్ళు హిందీ వాళ్ళు ఫోన్ చేసి మీ ఏటీఎం కార్డు బ్లాక్ అయింది, మీ ఏటీఎం కార్డులో ఫలానా అప్డేషన్ చేసుకోవాలని. ఇది టోటలీ ఫ్రాడ్. ఇటువంటి మీరు అస్సలు నమ్మొద్దు.
వినాయక.